నందమూరి నటసింహం బాలకృష్ణ కెరియర్లో ఆదిత్య 369 సినిమాకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. తెలుగులో ఫస్ట్ సైన్స్ ఫిక్షన్ చిత్రంగా ఈ సినిమా వచ్చింది. సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో 1991లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో కమర్షియల్గా కూడా మంచి ప్రాఫిట్ అందించింది. Tollywood లో ఎవర్ గ్రీన్ సినిమాల జాబితాలో ఆదిత్య 369 సినిమా కూడా స్థానం సంపాదించుకుంది. 3 డిఫరెంట్ టైమ్ లైన్స్లో ఈ సినిమా కథని సింగీతం చెప్పారు. టైం ట్రావెల్ కాన్సెప్ట్తో తెరకెక్కింది. ఈ సినిమా తరువాత కూడా ఇండియాలో టైం ట్రావెల్ కాన్సెప్ట్లతో మూవీస్ ఎవరు చేసే సాహసం చేయలేదు. బాలకృష్ణకి కూడా ఆదిత్య 369 సినిమా అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. అందుకే దానికి సీక్వెల్ చేస్తానని ప్రకటించారు. ఆదిత్య 999 టైటిల్తో మూవీ చేస్తానని, దానికి తానే దర్శకత్వం వహిస్తానని బాలకృష్ణ గతంలో ప్రకటించారు. అలాగే మోక్షజ్ఞ ఎంట్రీ కూడా ఆదిత్య 999 సినిమాతోనే ఉంటుందని బాలయ్య తెలిపాడు. అయితే బాలకృష్ణ హఠాత్తుగా మళ్ళీ ఈ ఆదిత్య 999 సినిమాని హోల్డ్లో పెట్టారు. ఎందుకంటే మరోవైపు ప్రశాంత్ వర్మ చేతుల మీదుగా తన కొడుకుని మోక్షజ్ఞని లాంచ్ చేస్తున్నారు. సూపర్ హీరో కాన్సెప్ట్తో ఈ చిత్రం తెరకెక్కనుంది. ఈ సినిమా హిట్ కొడితే ప్రశాంత్ వర్మకి బాలయ్య మరో ఆఫర్ ఇవ్వబోతున్నారట. అదే ఆదిత్య 999. ఈ సినిమా దర్శకత్వ బాధ్యతని బాలయ్య ప్రశాంత్ వర్మకి అప్పగించే అవకాశం ఉందట. ఇప్పటికే ప్రశాంత్ వర్మకి ఒక మాట చెప్పి ఉంచారని టాక్. అలాగే భైరవ దీపం సీక్వెల్ బాధ్యతలు కూడా ప్రశాంత్ వర్మకి ఇవ్వొచ్చనే టాక్ వినిపిస్తోంది. ఈ రెండు సినిమాలని మోక్షజ్ఞతోనే చేయడానికి బాలకృష్ణ ప్లాన్ చేస్తున్నారు. మరి మోక్షజ్ఞకి ప్రశాంత్ వర్మ ఎలాంటి సక్సెస్ ఇస్తాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నందమూరి ఫ్యాన్స్ కూడా ఈ సినిమా కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ప్రశాంత్ వర్మ ప్రస్తుతం మోక్షజ్ఞ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్లో ఉన్నారు. అలాగే హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. సుధాకర్ చెరుకూరి, తేజస్విని నందమూరి ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. 2-3 నెలల్లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుందని గతంలో బాలయ్య ఇంటర్వ్యూలో కన్ఫర్మ్ చేశారు. అలాగే మోక్షజ్ఞ కోసం చాలా మంది దర్శకులు లైనప్లో ఉన్నారని ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు.